ఏదో చిన్న కథ చెప్తాను స్టేజ్ షో ఇస్తానంటే కుదరదు పూర్తి స్థాయిలో అపోలో విశ్వాసాలు నేర్పించాలి వెళ్ళి శువార్త చేస్తుంటే ఎవడో వచ్చి కొడుతుంటే అన్ని మూసుకొని కూర్చొని పారిపోతాడు కనీసం నిలబడి కనీసం తనలు కూడా తినట్లేదు తనలు తినండి కనీసం అదేనే చేయండి ఏమిటండి మీరు మాట్లాడేది వీళ్ళెవరు క్రైస్తవులు కాదు వీళ్ళెవరు బైబిల్ చదవలేదు చదివినా అది వీళ్ళకి అర్థం కాదు ఎందుకో వినండి ఒకసారి అసలు ఇలా వాళ్ళు సువార్థకి వెళ్తున్నారు ఎవరు వీళ్ళు ప్రేరేపిస్తున్నారు ఇలాంటి వాళ్ళు ఎందుకు సువార్థకి వెళ్తున్నారు ఎవరు వెళ్ళినట్టు ప్రేరేపిస్తున్నాడు అన్నాడు కదా వారు ఈ పట్టణంలో మిమ్మల్ని హింసించేటప్పుడు మరొక పట్టణానికి పారిపోండి అని ఏ చెప్పాడు పారిపోయాడు పారిపోముని చెప్పిగాడు పారిపోయాడు ఏసురాయండి అమరాబోతే చెప్తుడాడు ఇంటెలిజెన్సల్ సెకండ్ అండి బైబిల్ దేవుడు తిరిగి అని అట్టనే అన్ని తిరిగి మాటలు చెప్తుంటాడు బైబిల్ వచ్చిన వాళ్ళతో కాబట్టి బైబిల్ దేవుడిని పక్కన పెట్టి మీరు ధైర్యంగా తమను తీరండి అంటున్నాడు కనుక ఔరి సూనోలైతే అపోతే క్రిస్వులైతే వెళ్ళండి జువాతకి ఔరుషున్న లేకపోతే వెళ్ళకండి మానేయండి దీనికి మీరు ఏమంటారు సార్ ఈ అపాలజిక్ అపాలజిటిక్స్ బాగా నేర్చుకుంటే అపాలజిట్ అపాన్ జీయాజిత్ అపాలజిస్ అంటారు అపాలజి అపాన్యా అపాలజిస్ అంటారు